అందరికీ నమస్కారం అండి. నా పేరు పూర్ణారావు. ఈరోజు వంకల మల్లేశ్వరరావు అనే రైతు పొలంలో ఒక అరవై సెంట్ల పొలంలో క్వాలిటీ ద్రవజీవామృతం అనేది తయారు చేసుకోవడం జరుగుతుంది. దానికి కావలసిన పరికరాలు ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము, అలాగే ఒక నాలుగు కేజీల బెల్లం, శనగపిండి, దేశీ ఆవు పేడ, మూత్రం, అలాగే పుట్టమట్టి కూడా తీసుకోవడం జరిగింది. దీనిని ఈ రెండు వందల లీటర్ల డ్రమ్ములో నూట డెబ్బై లీటర్ల వరకు కూడా నీటిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దీన్ని ఈ బెల్లం ఓ దీంట్లో వేయండి. అలా ఈ నాలుగు కేజీల బెల్లం అనేది మూత్రంలో ఫస్ట్ బెల్లాన్ని కలుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇందులో వేసి ఆ మూత్రం ఇందులో శనగపిండి ఉంటుంది. అలాగే శనగపిండి కూడా మూత్రంలో కలుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పుట్టమెట్టు కూడా నీటిలో కలుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బెల్లం వేసుకోవడం జరుగుతుంది.
చెప్పు.
అదేవిధంగా ఈ శనగపిండి కూడా వేసుకోవడం జరిగింది. ఈ పది కేజీల ప్యాడ్ని ఫస్ట్ ఈ వాటర్లో కలుపుకోవడం జరుగుతుంది.
భాస్కర్ గారు వస్తే బాగుండు.
అదేవిధంగా పుట్టమట్టి కూడా వేసుకోవడం జరుగుతుంది.
సుమన్ టీవీకి వెళ్ళాను.
ఈ విధంగా ఈ అరవై సెంట్లకు రెండు వందల లీటర్ల జీవామృతం అనేది తయారు చేసుకోవడం జరిగింది. దీనికి హాజరైన వారు ఈ ఇన్ఛార్జ్ లలిత మేడం గారు, అలాగే పూర్ణ గారు, అలాగే భవానీ గారు. ధన్యవాదములు.